రేవ్ పార్టీతో తనకు సంబంధం లేదన్న హేమ తాను ఇంట్లోనే ఉన్నానని వంట చేస్తున్న వీడియో ఇన్స్టాలో పోస్ట్ చేశారు.
అబ్బో, ఆడిది మామూలు పంతనం కాదురా.
కిచెన్ లో బిర్యానీ చేస్తున్న వీడియోను కొద్దిసేపటి క్రితం ఆమె ఇన్స్టాగ్రామ్ లో పెట్టారు.
వారిని నీలో ఎంత టాలెంట్ ఉందా?
మరి అదే ఇలా ఫీల్ అయి పీకుతావనే నేను బయట పెట్టను.
ఏడ్చలే.
అదే ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నిని. తర్వాత ఇందాక చూపించాను కదా మీకు ఆనియన్స్, ఆ ఆనియన్స్ కూడా వేసాను.
పావు
దమ్ బిర్యానీ చేస్తున్నాను.
వద్దండి, మీరే.
మరి బెంగళూరు పోలీసులు మీరు ఉన్నారంటారేంటి మేడం?
ఇప్పుడు నువ్వు వీడియో కాల్ చేయొచ్చు కదరా బాబు.
లిల్లీ, ఈ ఏడ్చేదేదో మల్లిగాడి దగ్గరికి వెళ్ళాడు. వాడికి నీ మీద కన్నుంది, వాడు నీ ప్రాబ్లం ఈజీగా సాల్వ్ చేయగలడు.
నిన్న కాదు మేడం, ఈ రోజు కాదు, నిన్న నేను చెప్పి.
నిన్న కాదు, ఈ రోజు కాదు, నిన్న ఇక్కడే ఉన్నాను, మొన్న ఇక్కడే ఉన్నాను, ఈ వేళ కూడా ఇక్కడే ఉన్నాను.
నువ్వు జఫార్ అని లాగా ఉన్నావు నా నా దృష్టిలో. ఇంకా నిన్ను తిట్టక నేను నిన్ను వదలను.
ఆవిడ అవునండి నేను ఇక్కడ ఉన్నాను అంటే అయిపోయి ఉండేదేమో ఒకవేళ ఉండి ఉంటే.
అంటే ఏంటే, నన్ను వెళ్ళి బోకరేజం చేయమంటా? నన్ను వెళ్ళి బోకరేజం చేయమంటా?
ఒకవేళ ఆవిడ ఉండి ఉంటే నేను అవును కరెక్టే, నేను నేను ఏదో పిలిచారు పార్టీకి వచ్చాను, నాకు ఇదయింది, నేను అందుకే ఇంతవరకే ఉన్నాను అని చెప్పి అయ్యి అనేస్తే అయిపోయేది అప్పుడు.
అయ్యా బాబోయ్, జనాలు కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి.
కానీ ఆవిడ కానీ నిజంగా మిస్లీడ్ చేసి మీడియాని పోలీసుల్ని చేసి ఉంటే మళ్ళీ అదొక కొత్త కేసు కదా. అంటే
నా లైఫ్ లో ఇంత రీజనబుల్ డీల్ వినలేదమ్మా.
హాయ్ అండి, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను. సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను.
నీ అమ్మాయితో చచ్చిపోతా.
సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్, అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు. సో అది ఫేక్ న్యూస్ అండి, అవన్నీ నమ్మొద్దు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఓకే, నేను అన్ని ఆన్లైన్లోనే ఉన్నాను, నేను మంచిగా ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను.
ఇది అన్యాయం, దొంగ ఆట, నేను ఒప్పుకోను.
నా మీద ఈ ఫేక్ న్యూస్ వస్తుంది, ప్లీజ్ వేణు నేను మళ్ళీ చేస్తాను. మన వాళ్ళు కంటిన్యూస్గా కాల్ చేస్తున్నారు, ఒక వీడియో బయట రిలీజ్ చేసేసి నీకుతో మాట్లాడతాను.
వాళ్ళు మెయిల్ పంపించేశామని ఇప్పుడే ఫోన్ చేశారమ్మా. పంపించేశారా? ఓ my God.